నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ రోజు రాశి ఫలితాల్లో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. వ్యాపారంలో లాభాలుంటాయి. కొత్త ఆదాయ వనరులు పెరుగుతాయి. ఉద్యోగంలో ఉన్నవారికి సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పనిని చూస్తూ మీరు ప్రత్యేకమైన ప్రమోషన్ పొందవచ్చు. మీ పని ప్రాంతం యొక్క పరిధిని పెంచవచ్చు. సామాజిక, రాజకీయ, కుటుంబ రంగాలలో గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. కోర్టులో జరుగుతున్న కేసులలో మీ శత్రువులు ఓడిపోతారు. మీ బంధువుల నుండి మీరు ద్రవ్య ప్రయోజనాలను పొందవచ్చు. మీరు షేర్ మార్కెట్ లేదా ఆస్తిలో డబ్బు పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు వాహనం మీద ప్రయాణం చేసినట్లయితే వాహనాన్ని జాగ్రత్తగా నడపండి. నోటిని అదుపుగా వాడండి. చర్చలకు దూరంగా ఉండండి. ఈ రాశివారు ఓపికగా ఉండాలి. భాగస్వామితో విడిపోవడం వల్ల ఒత్తిడులు ఉంటాయి. మీరు కోపావేశాలను అదుపులో ఉంచుకోవాలి. అనవసరం ఖర్చులు పెట్టకండి. ఆఫీస్లో గౌరవం పెరుగుతుంది. దైవ అనుగ్రహంతో మీ లక్ష్యాన్ని సాధించండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఈ రాశి వారికి ఈ రోజు ఇరుగు పొరుగు వారితో లేదా అపరిచితులతో గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీకు విరామం లేని రోజు కావచ్చు. మీరు ఈ రోజు ఏదో ఒక విషయంలో గందరగోళానికి గురవుతారు. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరుతాయి. ఆగిపోయిన పనులను పూర్తి చేయగలుగుతారు. కుటుంబంతో ఆనంద క్షణాలు గడుపుతారు. మీ మధ్య కొద్ది రోజులుగా ఉన్న సమస్యలు, గొడవలు తీరి శృంగారంలో కేరింతలు కొట్టడం వల్ల మనసు సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. మీలో కొత్త శక్తిని మీరు చూస్తారు. మీరు మీ పని రంగాన్ని మార్చుకోవాలి అనుకుంటే మీ ఉద్యోగాన్ని, వ్యాపారాన్ని ఈ సమయంలో మార్చుకోవచ్చు. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చి 2. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.